లోపల సీసీ ఫుటేజ్ ఉంది, ఇప్పుడు చూడాలి.
మీరు వాండి వస్తాం.
టూ ఫార్టీ సిక్స్ ఇప్పుడు సీసీ కెమెరాలో చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీరైతే ఎంతమంది సమాధానం చెప్తాం. మీరు వాండి.
మణికంఠపై దాడి చేసిన టీచర్లు వెంటనే, మణికంఠపై దాడి చేసిన టీచర్లు వెంటనే, మణికంఠపై దాడి చేసిన టీచర్లు వెంటనే.
హలో, ఒక్క నిమిషం స్వాములు, స్వాములు అందరికీ నమస్కారాలు. ఏదున్నా కానీ ఏదున్నా కానీ స్వాములు మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా యాక్షన్. అల్లే వాస్తవమే, వాస్తవం. మేము మేము ఏదున్నా కానీ లీగల్గా యాక్షన్ తీసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా.
ఒక్కొక్కరు మాట్లాడండి. అలా మాట్లాడితే ఒక్కరే మాట్లాడండి, మాట్లాడుతుండగా మాట్లాడి ఆయన
ఏ మన బాబు, ఏ ఏ మారా ఏ ఏజిఎం
మొన్న లాల్ దర్వాజాలు అయింది, మొన్న వరంగల్ అయింది, కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి స్వామి అయ్యప్ప స్వామి దాడులు.
ఏ ఏజిఎం నిలవాడా? ఏజిఎం నిలువ
అనేది
పిలవనా? ఏజిఎం
చేసి అడిగేటోళ్ళు లేరా?
స్వామి
స్వామి ఏదున్నా కానీ లీగల్గా యాక్షన్ తీసుకుంటాం, అతన్ని సస్పెండ్ చేస్తాం. నారాయణ కాలేజ్ నుంచి ఆయన ఏజిఎం తోటి
మాట్లాడుతుండే స్వామి.
ఆ స్వాములు దయచేసి మా మాట కూడా వినండి, దయచేసి మేము చెప్తున్నాము.
సార్ దయచేసి స్వాములు వినండి స్వామి.
ఇగో ఇగో ఏజిఎం గారు వచ్చినారు, ఏజిఎం గారు వచ్చినారు. దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాకు టైం ఇవ్వండి, ఒక్క నిమిషం టైం ఇవ్వండి. లేదు, మీ మీద గౌరవం, స్వాములు అంటే గౌరవం, అందరూ కూడా ఏ గౌరవం ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గౌరవం ఇస్తారు.
స్వామి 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 దయచేసి వినండి. స్వాములు అంటే మాకు గౌరవము, స్వాములు అంటే మాకు భక్తి.
ఈడ కింద అంటే కూర్చో స్వామి, కింద కూర్చో.
దయచేసి జరిగిన పొరపాట్లు క్షమించండి. దానికి సంబంధించిన ఏదైనా ఉంటే మనం మాట్లాడదాము. దయచేసి మీ దాంట్లో ఒకరు ఒక నలుగురు ఐదు రండి, మేము మాట్లాడి ఖచ్చితంగా.
సరే సరే, వాళ్ళ వాళ్ళ పేరెంట్ ఉన్నారు స్వామి, వాళ్ళ పేరెంట్.
ఖచ్చితంగా స్వామి.
వాళ్ళ మదర్.
రమణ సారి, ఖచ్చితంగా జరిగింది తప్పైనా ఒప్పుకుంటున్నాం మేము. మా క్షమాపణ క్షమాపణ చెప్తున్నాము. ఆ స్వామిని కూడా చెప్పిస్తాము, ఆ స్వామిని కూడా చెప్పిస్తాము. దయచేసి దయచేసి చెప్పిస్తాం స్వామి, చెప్పిస్తాం స్వామి, చెప్పిస్తాం స్వామి. దయచేసి ప్లీజ్, దయచేసి దయచేసి. అయ్యప్ప స్వామిని కొట్టిన.